చిత్తూరు జిల్లా రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారం అండి. నా పేరు J Muralikrishna, Joint Director of Agriculture, Chittoor. ఈ అన్నదాత సుఖీభవ అనేటువంటిది ఈ ప్రభుత్వం యొక్క నూతన ప్రోగ్రాము. మనము అంటే పిఎం కిసాను సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వము ఆరు వేలు ఇవ్వడం జరుగుతుంది. దానికి పద్నాలుగు వేలు జతపరిచి టోటల్గా సంవత్సరానికి ఇరవై వేలు ఇవ్వడం జరుగుతుంది. దానికోసం ఇప్పుడు ప్యూరిఫికేషన్ అండ్ వెరిఫికేషన్ అనేటువంటిది ఆ, జరుగుతుంది. ఈ ప్యూరిఫికేషన్ అండ్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఆ, ఈ అమౌంట్ మూడు దఫాలుగా జమ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇందులో ఆ, కౌలుదారులకు కూడా ఇరవై వేలు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో పొలం ఉన్న వాళ్ళకి, అదేవిధంగా ఆర్ఓఎఫ్ఆర్ ఫారెస్ట్ భూములు ఉన్న వాళ్ళకి కూడా ఈ పథకము వర్తించడం జరుగుతుంది. సో మెయిన్గా వెబ్ల్యాండ్లో ఉన్నటువంటి డేటా అంతా కూడా రైతు సేవా కేంద్రం యొక్క ఇన్ఛార్జీలకి ఆ, వాళ్ళ లాగిన్కి పుష్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు వెరిఫై చేస్తున్నారు. వెరిఫై చేసిన తర్వాత, వెరిఫై చేసేటప్పుడు ఏమన్నా డెత్ కేసులు ఉంటే రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఏమన్నా మిస్ మ్యాచ్, అంటే ఆధార్లో ఒక పేరు ఉండడం, పట్టాదారు పాస్ పుస్తకంలో ఒక పేరు ఉండడం, ఇటువంటివి కనుక ఉన్నట్లయితే ఆ, తహసీల్దార్ వారికి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ వెరిఫై చేసిన తర్వాత ఎంఏఓ లాగిన్ మండల అగ్రికల్చర్ ఆఫీసర్కి అది ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. మండల అగ్రికల్చర్ ఆఫీసరు దాన్ని అప్రూవ్ చేస్తారు, లేకపోతే ఏమన్నా తేడాలు ఉంటే రిజెక్ట్ చేస్తారు. ఒకవేళ ఏమన్నా డౌట్ వస్తే మళ్ళీ ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ కూడా దాన్ని బ్యాక్కి పంపించేటువంటి అవకాశం ఉంది. ఈ అప్రూవ్ చేసిన తర్వాత డైరెక్ట్గా ఆర్టీజీఎస్కి వెళ్ళడం జరుగుతుంది. ఆర్టీజీఎస్ వాళ్ళు కూడా దాన్ని మళ్ళీ ఎక్సెప్షనల్ కేసెస్ అంతా కూడా స్క్రూటినీ చేసి, అంటే for example income tax payers అయినా, లేకపోతే ఆ, ఇట్లా ఎంప్లాయీస్ అయినా, ఇటువంటి వాళ్ళందరూ ఎక్సెప్షనల్ కేసెస్ వాళ్ళని తీసి మిగిలిన వాళ్ళకి ఆ, ఆ డేటా ఏదైతే ప్యూరిఫై చేశారో వాళ్ళకి అమౌంట్ వచ్చేటట్టు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే, మేము ఆ మిస్ మ్యాచ్ వచ్చిన పేర్లు ఆ, అవి చెప్పడం జరుగుతుంది. అవి తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళి సరి చేసుకున్నట్లయితే వాళ్ళకు కూడా అన్నదాత సుఖీభవ వచ్చేటువంటి అవకాశం ఉంది. మిస్ మ్యాచ్ అయినవి, లేకపోతే కొన్ని మ్యుటేషన్స్ కూడా అవసరం అవుతాయి. మ్యుటేషన్స్ కూడా చేయించుకుంటే వాళ్ళు కూడా అర్హత ఆ, వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇదండి అన్నదాత సుఖీభవకి సంబంధించినటువంటి అంశాలు.